సిక్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి హిందీ ధర్మాన్ని రక్షించండి స్వామిలో పొరుగు నుంచి వచ్చి మూడు సంవత్సరాల నుంచి నేను కార్యక్రమాలనే నిర్వహిస్తున్నాను నేను ఎలాంటి వాడిని అనేది అక్కడ ఉన్నటువంటి మధురాజు సంఘం కానీ సరపరస్తులు కానీ అందరికీ తెలుసు ఒక చిన్న ఇష్యూ వచ్చింది మీరందరూ ఉన్న దర్యా ధైర్యంతోనే నేను ఆ యొక్క విషయాన్ని ధైర్యంగా ఎదుర్కొని వచ్చాను స్టేషన్కి వెళ్ళే సమయానికి అది నానా విధాలుగా వెళ్ళింది ఆ సమయంలోనే మీరందరూ వచ్చి విషయం తెలుసు కాబట్టి మీరందరూ నిలబడి ఉంటే ఆడవాళ్ళని అపహాస్యం చేశాను ఆ బజార్లో ఉన్న ఆడవాళ్ళందరూ అందరు పెట్టారు ఒక్కళ్ళన్నా వచ్చి మన వాళ్ళు ఎంతమంది ఉన్నారు మేము రాజులం అది రాజరికం అంటారు అంటారు ఒక్కడన్నా కూడా స్టేషన్కి వచ్చి అందరిని అడిగినా కూడా ఎవరో కూడా వచ్చి సంబంధించి చెప్పిన వాళ్ళు లేరు సరే రాజీ చేసుకొని వచ్చే సందర్భంలోనే అక్కడ మీ అందరి ముందే ఆవిడ చెప్పి మరి ఏ చెప్పు దెబ్బనైతే నేను తప్పించుకొని వచ్చానో అదే పెద్ద మనుషులు అందరూ తీసుకెళ్ళి అక్కడ అందరి ముందు ఆమె కొట్టే ముందు చెప్పిన మాట ఏంటంటే మీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఒక్కడికి తప్పించుకొని వెళ్ళావు ఇప్పుడు ఎవరు వస్తారో రా అని చెప్పి ఆరుసార్లు చెప్పు కొట్టింది అది నన్ను కొట్టిందో లేదు మా అందరి దేవుడు అండి మా ఇలవేలుపు మా ఇంట్లో నాగరాజు నాగమ్మ అని పేర్లు మాయి మా ఇలవేలుపు మీరు ఆ దేవుడి స్వరూపం ఇంతకుముందు గుడి ఎవరికి తెలియదు మీరు వచ్చాక నాకు బాగుపడింది మీరు ఇలా ఉండాలన్నారు మరి ఆ కొట్టిన చెప్పు తప్ప నన్ను కొట్టిందో మీ దేవుడు కొట్టిందో నేను నిర్ణయించుకోవాలి మీ అందరి సమక్షంలో చెప్పి మరీ కొట్టింది అయినా కూడా తల నుంచి రాజీకి వెళ్ళి పెద్ద మనిషిని గౌరవించి తల ఉంచి స్టేషన్లో నా తల్లిగా అబావించి కాళ్ళకి దండం పెట్టి వచ్చాడు ఆవిడ చెప్పే ముందు చెప్పిన మాట ఏంటంటే మీ అందరికి చెప్పుతో తెలియాలని చెప్తున్నా ఇక మీదట దేవుడు ఉన్నాడు నేనే తప్పు చేయలేదని అక్కడ గుడి దగ్గర అందరి సమస్యలు చెప్పావు కదా ఆ దేవుడు అనేవాడు ఉన్నాడో గుర్తు తెచ్చుకో నా కాళ్ళకి దండం పెడుతున్నావు ఇది మీ బతుకు ఇక మీదట ఎప్పుడు దేవుడికి పూజ చేసినా కూడా నా కాళ్ళు తలుచుకొని చెయ్యి ఇది మీ పరిస్థితి నేను పెడుతున్న పిక్షానే సొంతకం పెట్టేది ఆ స్టేషన్లో కేసు పెట్టినప్పుడు కొంతమంది పాస్టర్లో సర్దుకొని వచ్చారు కానీ మన వాళ్ళు ఒక్కళ్ళైనా వచ్చారా మీ అందరికీ తెలియదా సరే తప్పు మాది అనుకునే రాజు చేసుకొని వచ్చిన తప్పు చేసి వచ్చానని అనుకున్నాం గుడి దగ్గరకు వచ్చిన్నాము గుడిలో మొత్తం అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి వాకిట్లోకొచ్చి వచ్చి ఆ విధంగా ఆయన అన్న ఒకటే మాట ఏంది పంచాయతీ లేని స్టేషన్లో కేసు లేంది ఈ విధంగా వెళ్ళాల్సిన పని ఉంది పది మంది ఉన్నాం మనం కొడుకులమని పెద్దవాళ్ళమని చేసి వెళ్ళిపోతే ఉన్న తొమ్మిది మంది కుటుంబాన్ని పోషించుకుంటాం ఇలాంటి వాడు ఉండడు కదా అన్నారు ఎందుకని అన్నారు ఈ ధైర్యం మీకు చనిపోయింది అనుకోండి ఈ గుళ్ళోకి అనుకోండి అక్కడ అక్కడున్న చర్చికి వెళ్ళే వాళ్ళు ఉంటారా ఒక్కసారి ఆలోచించండి మీకు ఆ ధైర్యం పోవడానికి వాళ్ళు ఇచ్చేశారు అప్పుడైనా ఒక్కళ్ళైనా మీరు వచ్చి నిలబట్టారని ఒక అండగా కనీసం మీ గుళ్ళు ఒక వచ్చి ఇప్పుడు మీరు అందరూ ఉన్నారనేగా నేను అంత ధైర్యంగా చేస్తుంది కొని మీ నుంచి ఒక్క రూపాయి ఆశించాను నేను మీరు గుండె మీద చేసుకొని చెప్పండి నేను ఎలాంటి వాడినో మీకు తెలియరా మీకు మీ కులంలో వర్గాలు ఉండనివ్వండి ఎవరన్నా ఉండనివ్వండి ధర్మకర్తకి మీకు ఏదన్నా ఉండనివ్వండి మిమ్మల్ని అందరినీ నమ్మే కదా నేను అక్కడ నిర్వహిస్తుంది ఒక్కళ్ళు కూడా ముందుకు ఎందుకు రాలేదు నన్ను ఎందుకు రక్షించలేదు సమపేస్తానని వాళ్ళు బెదిరించే వచ్చారంటే ఇంకా మీ ధైర్యం ఏ మీరు ఆలోచించుకోండి మీరు నాకు రక్షణ కల్పించకొని అక్కడి నుంచి పారిపోయేటట్టు చేశారు నేను మౌనంగా ఉంటేనే ఇక్కడ వరకు వచ్చింది మేము బయటకు వచ్చి నోరు చేసి మాట్లాడి నాకు రక్షణ కావాలంటే మీ దేవాలయం పరిస్థితి ఏంటో ఆలోచించుకోండి నేను దేవుణ్ణి నమ్మి బయటకు వచ్చాను ఇప్పటివరకు విషయం బయటికి చెప్పుకోవాలా కానీ ఇంత దూరం వచ్చింది ఆ దేవాలయం కోసం బయటకు వచ్చాను మీ దేవాలయమే మీకు గర్వం ఇంతమంది ముదిరాజు నుండి దేవాలయం మీరు అందరూ నిలబడితేనే లేదంటే ఆ దేవాలయానికి విలువ ఉండదు ఒక వ్యక్తి లోపలికి వచ్చి దేవాలయంలో ఉన్న అచ్చిగుడు కొట్టాడంటే ఆ దేవాలయం ఇంకో అచ్చికుడు రాగలుగుతాడా ఎవరిని వచ్చి పూజ చేయగలుగుతారా మీ పిల్లలు ఏమనుకుంటారో ఆలోచించండి ఇంకా దేవుడి శక్తి ఉంది అవన్నమాట అదే ఇది మీ బతుకు అంది ఇంకా దేవుడి శక్తి ఉంటే నీకే న్యాయం జరగలేదు మాకేందనేదే ఇప్పుడు మన వాళ్ళకి ఆలోచన రావాలని వాళ్ళు దాడి చేస్తున్నారు ఇప్పటికైనా మీరు ముందుకు వచ్చి దీన్ని ఎదుర్కొంటే మీ దేవాలయాలకి రావాలంటే భయపడాలి ఇక్కడ కులం ముఖ్యం కాదు హిందూ వ్యవస్థకి మూలమైనది అంటే దేవాలయం దేవాలయం అనేది ఒక వ్యక్తికో ఒక దానికో సంబంధించింది కాదు ఒక దేవాలయంలో తప్పు జరిగితే ఉంటారు ఆ గ్రామంలో ఇది తప్పు జరిగిందిరా అంటారు ఒక పూజారి మీద దాడి జరిగినా కూడా వాడి పేరు చెప్పరు పలాన గుడిలో పంతు తప్పు చేశారు కదా పలాన గుడిలో పంతుగాడి దాడి జరిగింది ఇక్కడ దేవాలయం అనేదే కీలకం దాని దొప్పతీయాలనే వాళ్ళు ఈ పనులు చేస్తున్నారు కాబట్టి మీరు నిలబడగలిగితే మీకు న్యాయం జరుగుతుంది ఇది నాది కాదు వంద మంది పూజించే వ్యక్తి నడి రోడ్లో కూర్చొని చెప్పులోకి తిన్నాడు వంద మంది చుట్టూతా ఉంది కానీ అక్కడ లేనటువంటి ఒకే ఒక్క కులం ఒకే ఒక్క ఇల్లు ఉన్నవాళ్ళు అందరికీ చెప్పి మీ అందరికీ చెప్పి పెద్ద మనుషుల ముందు చెప్పుతో కొట్టింది అది మీ బతుకని అది నన్ను అన్నదో మిమ్మల్ని అన్నదో ఆలోచించుకోండి పోని అక్కడ తప్పు జరిగిందనే నేను తప్పు చేసేవాడినో అనేవాడినో మీ మనస్సుకి తెలుసు మీ పిల్లల్ని చదివించడానికి కూడా ఎంతమందిని ఎన్నో అస్థలో చూపించా మీ పిల్లల్ని ఎలా చూసానో మీకు తెలుసు ఆ దేవాలయం ముందు ఎవరికన్నా తెలుసో తెలియదో మీరు నిర్ణయించుకోండి నేను రాకముందు ఆ దేవాలయం ఎలా ఉంది నేను వచ్చిన తర్వాత దాని స్థాయి ఎలా ఉంది మీరు ఆలోచించుకొని తగిన నిర్ణయం ఇప్పుడు తీసుకోండి తీసుకుంటే ఆ దేవాలయం పొరువు నిలబడుతుంది దానికోసమని నేను బయటికి రాలా లేకపోతే ఆ రోజే నేను కేసు పెట్టుకునేవాడిని నేను దేవాలయం గౌరవం నిలబెట్టుకొని చూశాను కానీ ఆ దేవాలయానికి నేను ఇచ్చిన గౌరవం నిలబెట్టుకోవాలా ఇప్పటికైనా ఆలోచించుకోండి వ్యవస్థ ఎవరు లేదు ఆ దేవాలయాన్ని ఎవరు పోషిస్తున్నారు ఇవన్నీ వద్దు కాబట్టి నిర్ణయించుకొని సహకరించండి